భీమారం మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్లో శనివారం రోజు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కలగూర రాజకుమార్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టారు. ఈ సందర్భంగా రాజకుమార్ మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో అనుసరించవలసిన విధి విధానాలు, వ్యూహాలు, పార్టీ నిర్ణయాలు కట్టుబడి ఉండాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల బాధలను పట్టించుకోవడం లేదని, కనీసం బతుకమ్మ చీరలు కూడా పంపిణీ చేయలేదని, ప్రజలు మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారని తెలిపారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కూడా లేరని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ జోహార్, తెలంగాణ వీరులకు జోహార్, తెలంగాణ వీరులకు. నేడు ఈ భీమారం మండల కేంద్రంలో స్థానిక ప్రెస్ క్లబ్ల ప్రెస్ మిత్రులతోటి, అదేవిధంగా మా తోటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలతోటి సమావేశమై, ఆ సమావేశంలో మేము కొన్ని ముఖ్యంగా పార్టీ భవిష్యత్తు కోసం పనిచేయాల్సిన అవసరం ఉన్నదని దానిపైన చర్చించుకోవడం జరిగింది. ముందుగా పార్టీ కోసం 2 సంవత్సరాల కాలంలో అహర్నిశలు శ్రమిస్తూ ఎన్ని కేసులు అధికార పార్టీ వాళ్ళు పెట్టినా వెనుకడుగు వేయకుండా కొట్లాడుతున్న గులాబీ సైన్యానికి, ఈ భీమారం మండల గులాబీ సైన్యానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. రానున్న కాలంలో అధికార పార్టీ నాయకులు చాలా కవ్వింపు చర్యలకు పాల్పడతారు, అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంతకుముందే ఒక 2 రోజుల క్రితమే కలిసిన కాడల్లా లొల్లులు పెట్టుకోవడానికి వాళ్ళ పార్టీ కార్యకర్తలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మన పార్టీ కార్యకర్తలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మేము అధికార పార్టీ నాయకులకు, ముఖ్యంగా మంత్రి గారికి ఒకటి విన్నవించుకుంటా ఉన్నాం. ఎలక్షన్ అనేది రాజ్యాంగబద్ధంగా వస్తున్న ఎలక్షన్, రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్కరికి కొట్లాడే అవకాశం రాజ్యాంగం కల్పించింది. ఈ రాజ్యాంగాన్ని కాలరాసే కార్యక్రమం మీ కార్యకర్తలు పెట్టుకుంటే, మీరు దానికి వత్తాసు పలుకుతే ఈ ప్రజలు హర్షించరనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే భీమారం మండలం చాలా తెలివైన మండలం. భీమారం మండలం ఏదైతే భీమారం మండలం ఓట్ బ్యాంకు ఇంటెలిజెన్సీ రిపోర్టు కూడా అందకుండా భీమారం ఓట్ బ్యాంక్ ఉంటుందనేది ఇవాళ రాజకీయంగా ఉద్దండులు చెప్పే విషయం. కాబట్టి మా భీమారం ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు, ఎవరైందనేది గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజాదరణ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఉండడం వల్ల ఇవాళ ఎవరికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ వచ్చినా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉండడం వల్ల మనం రెచ్చగొట్టే కార్యక్రమాలు మొదలు పెట్టుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ తక్షణమే బంద్ చేపియాలని చెప్పేసి మేము మంత్రి గారికి విన్నవిస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలా గ్రామాలల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ కోసం పోటీ నడుస్తూ ఉంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బీఫామ్ తీసుకుంటూ కరువైన విషయం ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రానున్న ఎలక్షన్ల మా కార్యకర్తలందరూ గట్టిగా కొట్లాడి రానున్న ఎంపీపీ ఎలక్షన్, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, మిగతా ఎంపీటీసీలు కానీ, ఆ తర్వాత వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇవాళ గులాబీ జెండా ఈ భీమారం గడ్డ మీద ఎగిరబోతుందన్న ఆత్మస్థైర్యంతో మా కార్యకర్తలందరూ ఉన్నందుకు కార్యకర్తలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. భీమారం మోటార్ మహాశయులకు చెప్తా ఉన్నాం, ఇవాళ అభివృద్ధి వైపు మీ ఓటు ఉండాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ రైతులు ఏ విధంగా నష్టపోయిండ్రు, యూరియా కోసం ఏ విధంగా లైన్ల కాపలా కాసిల్లో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కాంగ్రెస్కు ఓటేసి కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారం వచ్చి కాంగ్రెస్ పాలన ఉంటే ఇవాళ ఆడబిడ్డలకు ఇవాళ బతుకమ్మ చీరలు కరువైనాయన్న విషయం మర్చిపోయింది. అదేవిధంగా అధికార పార్టీ నాయకులు అధికారం కోసం కొట్లాడడానికి, ఆధిపత్యం కోసం కొట్లాడడానికి సమయం ఉంటుంది తప్పితే ఇవాళ రైతుల గోస వాళ్ళకు అవసరం లేదు. రైతులు యూరియా బస్తాలకు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇవాళ మనం వినిపించుకోకుండా ఓటేస్తే నిజంగానే ఇందిరమ్మ కాలంలో యూరియా బస్తాలకు ఏ విధంగానైతే చెప్పులు పెట్టిర్రో, పాల డబ్బాలు పెట్టిర్రో, అదే విధంగా ఇవాళ రేవంత్ అన్న రాజ్యంలో కూడా అదే ఎమర్జెన్సీ పాలన నడుస్తూ ఉన్నది. ఇవాళ ప్రజలందరూ బీఆర్ఎస్ వైపు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోరుకోవాలని, అధికారాన్ని చేపట్టాలని ఇవాళ ప్రజలు కోరుతూ ఉన్నారు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని ప్రజల వైపున ఇప్పటి వరకు పోరాడింది కాకుండా ప్రజల ప్రతినిధిగా కొట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ విధంగా ప్రజాప్రతినిధులుగా కూడా మనం ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం, ప్రజల తరఫున కొట్లాడాల్సిన అవసరం, యూరియా బత్తాలకు కొట్లాడాల్సిన అవసరం, ఇవాళ ప్రతి విత్తనాలకు కొట్లాడాల్సిన అవసరం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వైపు.